విశాఖపట్నం రుషికొండ ప్రభుత్వ అంధ బాలికల పాఠశాలలో సర్ లూయి బ్రెయిలీ 216వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మొదట సాంస్కృతిక నృత్యాలతో విద్యార్థులు మంత్రి శ్రీ బాల వీరాంజనేయులకు ఘన స్వాగతం పలికారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ దివ్యాంగులకు ప్రభుత్వం అనేక రకాల సౌకర్యాలను కల్పిస్తుందని అన్నారు. అలాగే విద్యార్థులకు నెలవారీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కూడా ఇక నుంచి విద్యార్థుల ఖాతాల్లో డబ్బులు పడే విధంగా చర్యలు చేపట్టామని చెప్పారు. అనంతరం ఒక విద్యార్థినితో వెళ్లి తరగతి గదులని, బాత్రూంలని మరియు భోజనం హాల్ని సందర్శించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఆదర్శప్రాయమైన వారికి మనం తెలియజేసుకుని విరమించుకున్నాను. Thank you sir.
ఇప్పుడు శ్రీమతి జె మాధవి గారు ఆవిడ సందేశాన్ని ఇవ్వబోతున్నారు.
కుమారి, ఎవరు? రాయగడ. నీ పేరు ఏంటంటే ఉదయం లేవాలి. నీ పేరు ఏంటి అని అడగడానికి ఉదయం లేవని చెప్తున్నాను. రాయగడ లేవని మాట్లాడుతుంది. ఏ క్లాస్ చదువుతున్నా? కనపడలేదే. సరే అమ్మా, ఇప్పుడు ఇది మీరు ఓపెన్ చేస్తారా? సరే అయితే.
ఇది కూడా ఎండి గారు పర్టికులర్ ఇంట్రెస్ట్ తోటి వాళ్ళకి యూజర్ ఫ్రెండ్లీ.
నేను మీకు అడుగుతున్నాను.
ప్లీజ్ చెప్పండి సార్.
సోలార్ మీటర్.
వాళ్ళకి ఆల్రెడీ ఉన్నట్టుంది సోలార్ హీటర్.
కానీ విద్యార్థులకి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక స్కిల్ అనేది అవసరం అంటున్నారు. మనకు అవసరమైతే స్కిల్ డెవలప్మెంట్ కింద మన విభాగం నుంచి నేను నిధులు కేటాయించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మేము తెలియజేస్తున్నాను. ఎనీ వన్ స్కిల్ వీరి జీవితంలో పైకి నిలబడటం కోసం, ముందుకు రావడం కోసం అంటే ఆ స్కిల్ డెవలప్మెంట్లో మీరు మనకి దివ్య సహకారంతో పాటు ప్రభుత్వం నుంచి కూడా నేను ముందుకు వస్తానని చెప్పి నేను తెలియజేస్తాను. ఇంకో విషయం చూసుకుంటే విద్యార్థుల్లో కూడా పూర్తి అంధత్వం ఉన్న వాళ్ళు ఉన్నారు, పాక్షిక అంధత్వం ఉన్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా దీనిలో కూడాను 70%, 40% వైకల్యం ఉన్న వాళ్ళు ఉన్నారు. నేను సహజంగా ఇన్స్టిట్యూట్కి వచ్చినప్పుడు ఇన్స్టిట్యూట్ మొత్తం పరిశీలించిన మాట్లాడతాను, కానీ ఈరోజు ఏవి పరిశీలించకుండా మాట్లాడను. కానీ నేను ఇది అయిపోయిన తర్వాత మొత్తం కూడా ఒకసారి చూసిన తర్వాత ఇంకేమైనా అవసరం అయితే గైడెన్స్ నేను చేయడానికి కానీ వాళ్ళ ఇంటరాక్షన్స్ కానీ వాళ్ళతోటి వాళ్ళ అవసరాలు కూడా ప్రభుత్వ పరంగా ఎంతవరకు మనం చేయగలం అవన్నీ కూడా నేను చేసేదానికి చర్యలు తీసుకుంటూ మీకు తెలియజేస్తున్నాను. ఇంకోటి, చూపు విషయంలో పుట్టుకతో వాళ్ళు కావచ్చు, వారసత్వంగా వాళ్ళు కావచ్చు, కొంతమందికి ఈ మధ్య పెద్దవాళ్ళు కూడా రెటీనా డ్యామేజ్, యాక్సిడెంట్స్లో కూడా పోతా ఉన్నారు. అందుకని చెప్పేసి ఈరోజు ఐ డొనేషను ప్రోత్సహించమని చెప్పేసి బ్లైండ్నెస్ కంట్రోల్ ప్రోగ్రామ్ కూడా ఒకటి ప్రభుత్వం నిర్వహిస్తూ ఉన్నాయి. కార్నియా కొంతమంది చిన్న గాయం అయితే కార్నియా పోయినటువంటి వాళ్ళు కూడా కార్నియా రీప్లేస్మెంట్ చేసేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా కొంతలో కొంత మనం తగ్గించగలిగితే ఈ అంధత్వాన్ని మనం నివారణ చేసిన ప్రభుత్వాలు ఉన్నాయి. అందుకే నేను ఇప్పుడే మూవ్మెంట్ లిస్ట్ కూడా, టీచర్ లిస్ట్ కూడా చూశాను, ఎవరెవరు విజిట్ చేశారు, ఏం చేశారని కూడా చూడడం జరిగింది. మా తరపు నుంచి బ్లైండ్నెస్ కంట్రోల్ ప్రోగ్రామ్ వాళ్ళని కూడా విజిట్స్ ఎక్కువ చేసే విధంగా నేను పంపిస్తాను కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి హెల్త్ సూపర్వైజర్ కూడా నేను చెప్తున్నానంటే విటమిన్స్ అప్లికేషన్ కూడా వాళ్ళకి అందివ్వాలని, దివీస్ వాళ్ళని అయితే నేను ప్రత్యేకంగా ఒక రిక్వెస్ట్ చేస్తానంటే మార్నింగ్ మిల్క్ గవర్నమెంట్ నుంచి డైట్లు ఇస్తున్నారు, మీరు సప్లిమెంటరీ న్యూట్రిషన్ ఈ స్కూల్ వరకు మీరు ఇస్తే బాగుంటుందేమో అనేది, ఎనీ ప్రోటీన్ డైట్ న్యూట్రిషన్ మీరు యాడ్ చేస్తే అది కొంచెం వీళ్ళకి న్యూట్రియంట్గా ఉపయోగపడుతుంది అనేది నేను మిమ్మల్ని ఆ సప్లై ఇవ్వమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు ఎలాగో స్కూల్ అడాప్ట్ చేస్తున్నారు కనుక. At the same time mobility, తర్వాత ఫోన్లు మనం ఇవ్వట్లేదు మన పిల్లలకి, అంటే ఏజ్ ఏమైనా లిమిట్ ఉందా? 10th తర్వాత మన ప్రిన్సిపాల్ గారు చెప్పారు రోజు ఎన్టీ రామారావు గారు ఈ స్కూల్ పెట్టడం చాలా సంతోషం. తర్వాత మీకు కూడా టీచర్స్ చాలా ఓర్పుతో, శ్రద్ధతో, నేర్పుతో, కృషితో మీ ఉన్నతికి సహకరిస్తూ మీకోసం కృషి చేస్తున్న వారిని మనస్ఫూర్తిగా నేను వాళ్ళని అభినందిస్తా ఉన్నాను. రెండోది టీచింగ్ స్టాఫ్ వేకెన్సీస్ కూడా కొన్ని చెప్పారు. హుద్హుద్ తుఫాన్ అప్పటి నుంచి దేవేశ్ వాళ్ళ ఇన్స్టిట్యూట్ని దత్తత తీసుకున్నందుకు వారి యాజమాన్యాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. దీంతో పాటు వారు అంతటితో వదిలేయకుండా ఈ స్కూల్ యొక్క ఏ అవసరం ఉన్నా ముందుంటున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రెండోది, ఒక హిందీ వాలంటీర్ కూడా వాళ్ళు అపాయింట్ చేశారని చెప్పేసి, అదేవిధంగా ఫిజికల్ సైన్స్ కూడా వేకెన్సీ ఉంది, అది కూడా వాళ్ళు చొరవ తీసుకోమని కోరుతా ఉన్నాను. కానీ ఇప్పుడు మీరు మ్యూజిక్ టీచర్, మీరే సబ్జెక్ట్ అమ్మా ఇప్పుడు?
Telugu music sir.
తెలుగు సోషల్. ఇంతకుముందు మ్యూజిక్ టీచరు వారిని కూడా నేను ఒకటే, పిల్లల్లో వాళ్ళు ప్రేయర్ చేసినప్పుడు వాళ్ళ వాయిస్లో మెలోడినెస్, అంటే వాళ్ళకి మనం అవకాశం కల్పిస్తే ఇళ్ళలో చాలామంది సింగర్స్ అవుతారు, మంచి మ్యూజిషియన్స్ అవుతారు. కాబట్టి మీరు ఇంతకుముందు మ్యూజిక్ టీచర్గా ఉండి యాజ్ ఏ టీజీటీగా ప్రమోట్ అయ్యారు. ఇప్పుడు ప్రమోట్ అయిన తర్వాత మీ సబ్జెక్ట్ కన్నా పేరెంట్ డిపార్ట్మెంట్ కన్నా మీరు మ్యూజిక్.